పదిహేను సంవత్సరాల అనుభవం, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో లక్షల మంది నమ్మకమైన కస్టమర్ల సంతోషాలకు నిలయమైన మీ నివాసానికి అందమైన చిరునామా.
గత కొన్నాళ్ల నుంచి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లు చేశారని కొందరు నటీనటులపై ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇదే బెట్టింగ్ యాప్స్ పై తాజాగా ఈడీ రంగంలోకి దిగింది. టాలీవుడ్ ప్రముఖ స్టార్ హీరో విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్ తో సహా ఇరవై తొమ్మిది మంది సినీ ప్రముఖులపై కేసు నమోదు చేసింది. ఇంతేకాకుండా పలు కంపెనీలపై కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు నమోదు చేసింది. బెట్టింగ్, గ్యాంబ్లింగ్ యాప్స్ లను ప్రమోట్ చేశారంటూ మియాపూర్ పోలీస్ స్టేషన్ లో గతంలో ఎఫ్ఐఆర్ నమోదైన సంగతి తెలిసిందే. ఈ కేసు ఆధారంగా తాజాగా ఈడీ ఎంటర్ అయి తన దూకుడును పెంచింది. ఇందులో భాగంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన సినీ ప్రముఖులపై తాజాగా కేసులు నమోదు చేసింది. అయితే కేసు నమోదైన వారిలో టాలీవుడ్ ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, రానా, నిధి అగర్వాల్, యూట్యూబ్ యాంకర్లు శ్రీముఖి, శ్యామలపై కేసులు నమోదయ్యాయి. ఇక వీరితో పాటు నటి మంచులక్ష్మి, అనన్య నాగన్ల, సిరి హనుమంతు, శోభా శెట్టి, అమృత చౌదరి, వర్షిణి సౌందర్రాజన్, వసంతి కృష్ణన్, నయని పావని, నేహా విష్ణుప్రియ, పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, లోకల్ బాయ్ నాని, హర్ష సాయి, సన్నీ యాదవ్, బండారు శేషయాని సుప్రీత, టేస్టీ తేజ వంటి ఇరవై తొమ్మిది మందిపై కేసులు నమోదు చేసింది. ఈ కేసులో భాగంగా నాలుగు కంపెనీలపై కూడా ఈడీ కేసు నమోదు చేసింది. హైదరాబాద్, సైబరాబాద్ పోలీసులు గతంలో నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కేసు విచారణ ప్రారంభించింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు గాను వారు పెద్ద ఎత్తున డబ్బులు తీసుకున్న ఆరోపణల నేపథ్యంలో మనీ లాండరింగ్ కింద కేసు నమోదు చేసింది ఈడీ. ఇక ఇదిలా ఉంటే ఈ ఆరోపణలపై రానా, విజయ్ దేవరకొండ టీమ్స్ వేర్వేరుగా ప్రకటన చేశాయి. నిషేధిత బెట్టింగ్ యాప్లకు వారు ప్రచారకర్తలుగా వ్యవహరించలేదని, నైపుణ్య ఆధారిత గేమ్లకు మాత్రమే ప్రచారం చేశారని తెలిపాయి. చట్టపరమైన అనుమతులు ఉన్న వాటికి మాత్రమే ప్రచారకర్తగా వ్యవహరించారని కూడా స్పష్టం చేశారు. ఏ ట్వంటీ త్రీ అనే కంపెనీతో విజయ్ చేసుకున్న ఒప్పందం ఇప్పటికే ముగిసిందని తెలుపగా, రానా కుదుర్చుకున్న ఒప్పందం రెండు వేల పదిహేడులోనే పూర్తయిందని తెలిపారు. ఇక నటుడు ప్రకాష్ రాజ్ కూడా రెండు వేల పదహారులోనే తను ఒప్పందం చేసుకున్న కంపెనీతో డీల్ ముగిసిందని తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.